కూటమి నాయకత్వం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ రోజున ఈ విజయాన్ని మాకు వరించేలాగా చేసినటువంటి వారికి, ప్రత్యేకంగా లోకేష్ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలుపుకుంటా ఉన్నాను. ప్రత్యర్థులు ఎవరనేది కాదు, ప్రగతికి ఓటేయాలని చెప్పి నమ్మినటువంటి ఈనాటి ఈ యొక్క ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.